నమస్తే, BHAAVATH MEDIAకి స్వాగతం. హైదరాబాద్ ఉప్పల్లోని RAJIVGANDHI అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో అక్టోబర్ 12న మాజీ ప్రధాని RAJIVGANDHI విగ్రహావిష్కరణ చేయనున్నట్లు మాజీ పిసిసి అధ్యక్షుడు వి హనుమంతరావు పేర్కొన్నారు. ఈ మేరకు స్టేడియం ఆవరణలో జరుగుతున్న ఏర్పాట్లను ఆయనకు మేడ్చల్ జిల్లా పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, పార్టీ UPPAL నియోజకవర్గం బాధ్యతలు పరమేశ్వర్ రెడ్డితో కలిసి పరిశీలించారు. ఆవిష్కరణ కార్యక్రమానికి పార్టీ నాయకులు ప్రియాంక గాంధీ హాజరవుతారని తెలిపారు. ప్రియాంక గాంధీని హాజరవ్వని విధంగా చూడాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరినట్లు హనుమంతరావు తెలిపారు. ఉప్పల్లో అంతర్జాతీయ CRICKET STADIUM ఏర్పాటు విషయంలో కాంగ్రెస్ పాత్ర ఉందన్నారు.
ఆయన చెప్పు మళ్ళీ రావద్దని చెప్పి మీడియాలో ఎవరు రావద్దు. హనుమంతన్న రావద్దంటే వెళ్ళిపోతాం అందరికి.
Right. Yeah. Right. General secretary కాయ భాయ్. అరే ఆ భాయ్, 1 మినిట్ నిలబడు. కొట్టు నువ్వు కొట్టాక నేను కొట్టు. రైట్ రైట్ రైట్. అంటే అది రాహుల్ గాంధీ గారు ఆ కుటుంబంలో ఆ జెనెటిక్స్ లో ఉన్నది. పేదవారి అగ్రకులంలో పుట్టిన పేదవారి గురించి ఆలోచన చేసే శక్తి ఆ కుటుంబంలో ఉన్నది. దాన్ని కూడా అబద్ధం చెప్తా ఉన్నా నరేంద్ర మోడీ. నువ్వు 10 ఏళ్ళు ఉన్నావు, ఏ బీసీలకు చేసినావు? మా విశ్వనాథన్ గారు ఉండేటప్పుడు మేమందరం కూడా ఓబీసీ ఎంపీ కన్వీన్ చేసి 3 సార్లు కలిసినాం. నువ్వు బీసీల సంఖ్య ప్రకారంగా మంత్రి అంటే అయ్యావు, క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేయలే. ఇవాళ మా రాహుల్ గాంధీ గారు చేస్తా అంటే దానికి కూడా అబద్ధం చెప్తుండు. రాహుల్ గాంధీ బీసీలకు వ్యతిరేకంగా రిజర్వేషన్ ఎవరిలో వ్యతిరేకం, నువ్వు వ్యతిరేకం. 10 ఏళ్ళల్లో ఒక్కరికి చేసిన సాయం చెప్పు. నువ్వు నీకు నువ్వే నేను ఓబీసీని అంటావు. కనుక ఇలాంటి అబద్ధాలు చెప్పేదానికి ప్రతి కార్యకర్త గ్రామాలలో వండి, మండలాల్లో వండి, పెట్టేది గ్రామాలలో రచ్చబండ దగ్గర కూడా డిస్కషన్ చేయండి. ఏది నరేంద్ర మోడీ అబద్ధాలు చెప్తుండు, ఇందిరాగాంధీ కుటుంబం ఆయన పనికిరాదు. పండిట్ జవహర్లాల్ ను పక్కకు పెట్టి సర్దార్ పటేల్ ను ప్రజెంట్ చేయాలని చూస్తున్నారు. స్వాతంత్ర ఏది నిజాం పరిపాలన వ్యతిరేకంగా ఆ రోజు కొట్లాడేది ఎవరు? కాంగ్రెస్, కమ్యూనిస్టులే. వీళ్ళ పాత్రనే లేదు. అప్పుడు బీజేపీ పుట్టలే. దానికి ఇవన్నీ అబద్ధాలు చెప్తున్నారు కార్యకర్తలరా. అదేవిధంగా ఆరు డిక్లరేషన్ ఇవాళ రేవంత్ రెడ్డి చేసే అభివృద్ధి కార్యక్రమాలు కూడా ప్రజలకు చెప్తూ రాహుల్ గాంధీ గారిని అనవసరంగా ఏది తిట్టడం, రోజు స్టేట్మెంట్ ఇవ్వడం, అబద్ధాలు చెప్తున్నారు. కాబట్టి కార్యకర్తలారా, రాహుల్ గాంధీ గారు ఒక దిక్సూచి. ఆయననే అన్నాడు, నేను వస్తే తప్పనిసరిగా కులగణన చేస్తాడు, కులగణన చేస్తాడు. అదేవిధంగా 18 ఏళ్ళ ఓటు హక్కు కల్పించిన ఏకైక వ్యక్తి వాళ్ళ తండ్రి RAJIVGANDHI. అదేవిధంగా పంచాయతీరాజ్, నగరపాలిక 73, 74 అమెండ్మెంట్ తెచ్చి మహిళలకు కూడా 5 సంవత్సరాలు పంచాయతీ ఎన్నికలు జరగాలని వ్యక్తి ఆయన. అదేవిధంగా సాఫ్ట్వేర్, హార్డ్వేర్ వచ్చిందంటే టెలికాంలు ఇంప్రూవ్ చేసిండ్రు. ఇవాళ చెప్పకుండానే కొన్ని లక్షల మంది ఉద్యోగాలు ఇప్పించిన వ్యక్తి కనుక ఇది కూడా గ్రామంలో చెప్తూ నరేంద్ర మోడీ చేసిన అబద్ధాలు, రాహుల్ గాంధీ గారు చేసిన నిజమైన మాటలు మనమందరూ ప్రజలకు చెప్పాలని కోరుతూ ఇప్పుడు I request my brother, is senior MP.